Congress ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా లంబాడీలు రాజకీయంగా ముందుకెళ్తూ ఉన్నారు. రాజకీయంగా వీళ్ళను అణగదొక్కాలనే ధోరణితో ఇవాళ Congress ప్రభుత్వం revanth reddy గారు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే 50 స్థానాలను లంబాడీలకు ఎవరు ఓట్లేస్తే ఆ ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. కానీ ఇవాళ ఇదే revanth reddy మొన్న ఏదైతే గత ఎలక్షన్ ఏదైతే revanth reddyని లంబాడీలు కొడంగల్లో ఓడగొట్టారని చెప్పేసి ఇవాళ లంబాడీల మీద కుట్ర చేస్తా ఉన్నాడు. అందుకనే మొన్న ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గిరిజనులకు మంత్రి పదవి కావాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా అసెంబ్లీని ముట్టడించింది ఇవాళ గిరిజన విద్యార్థి నగారవేరి లంబాడ కుల పోరాట సమితి. ఇవాళ నాయకులు
సంఘ నాయకులకు మీకు వ్యక్తిగతంగా జెండా ఎజెండా ఉండవచ్చు, కానీ ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం
కుల పోరాట సమితికి జాతి కావాలి. ఇవాళ జాతి కోసం త్వరలో ఏదైతే సాగినాం కానీ ఈ పార్టీకి revanth reddy ఇల్లుని ముట్టడించేటోళ్ళం. మాకు ఎవరు రాజకీయ నాయకులు ఎవరు ఏ ఎంప్లాయీస్ దగ్గర మేము పోము, ఏ ఒక్క నాయకుల దగ్గర పోము. మాకు జాతి జెండా ఎజెండా, జెండా మా జాతి కాబట్టి ఖచ్చితంగా 10 లేక 15వ తారీఖు వరకు మేము కరపత్రం తీస్తాం, వాల్ పోస్టర్ తీస్తాం. revanth reddy ఇంటి ముందు కూర్చొని కొడుక మాకు రావాల్సిన మంత్రి పదవి పెంచిండు, ఆ రిజర్వేషన్ కోత పెట్టాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా నీ ఇంటి ముందు ధర్నా చేస్తాం, రాస్తారోకం చేస్తాను. ఈ సందర్భంగా నేను ఎవరు మంత్రులను ఎంపీలను కలిసినా కూడా ఎవరు మనకు న్యాయం చేయరు. సోదరుడు జయపాల్ నాయక్ చెప్పినట్టు ఏదైతే ఏ ఒక్క సంఘ నాయకులు కూడా అన్నకు సపోర్ట్ చేయలేదు. ఇది బాధాకరమైన విషయం. ఎందుకు సపోర్ట్ చేయలేదు అన్న అంటే, అన్న మీరు గతంలో పార్టీలో పనిచేసి ఇవాళ బయటకు వచ్చి మీరు పోటీ చేసారు కాబట్టి మాకు అందులో నమ్మకం లేదు. ఎందుకంటే 2018లో కూడా మేము 64 మంది యువకులను పోటీ చేసినాం, కానీ మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. అందుకనే ఈ రోజు నుంచి ఏదైతే 4 సంవత్సరాలు మన ముఖ్యమంత్రి అయ్యే విధంగా మన భవిష్యత్ ఆలోచన ఉండాలి. రిజర్వేషన్ 12% రిజర్వేషన్ కోసం ఉన్నాం. నేను 2018 తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే గిరిజన విద్యార్థి అసెంబ్లీ ముట్టడి పెట్టింది, మన రాజ్భవన్ ముట్టడి పెట్టింది, సెక్రటేరియట్ ముట్టడి పెట్టింది, పాదయాత్ర కూడా చేసింది. ఇవాళ revanth reddy ప్రభుత్వాన్ని నేను ఒకటే హెచ్చరిస్తున్నా, నువ్వు తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలి. ఏదైతే మా 10% రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ ప్రభుత్వం తరఫున నువ్వే కొట్లాడాలి. మూడు అదే జియో నెంబర్ 3 కోసం ఈ సందర్భంగా తెలియజేస్తూ.